Hi friends, welcome back to my channel. నేను ఈరోజు మీ అందరి కోసం ఒక మంచి రెసిపీ అయితే తీసుకొచ్చాను. అదేంటంటే gongura pachadi. ఈ gongura pachadi అంటే ఇష్టం లేని వాళ్ళు బహుశా ఉండకపోవచ్చేమో, అంత ఇష్టం పడతారు అందరూ కూడా. అందుట్లో ఆంధ్ర గోంగూర అంటే ఇంకా ఫేమస్. ముందుగా గోంగూరని కడిగి శుభ్రంగా కడిగి ఆయిల్లో చక్కగా వేయించుకోవాలన్నమాట. ఈ వేగేటప్పుడే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. కళ్ళుప్పు అయితే ఇంకా బాగుంటుంది పచ్చడిలోకి. బాగా వేయించుకుని వాటర్ అంతా ఎగిరిపోయి ముద్దలా అయ్యేదాకా వేయించుకోవాలన్నమాట. అది వేయించుకున్న తర్వాత దాన్ని పక్కన పెట్టి చల్లారనివ్వాలి. ఈ లోపల మిక్సీ జార్లో ఒక పెద్ద టేబుల్ స్పూనుడు పండుమిరప పచ్చడి తీసుకుని తర్వాత ఈ వేయించుకున్న గోంగూరను కూడా అందుట్లో వేసుకుని అందుట్లోనే 4 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం జీలకర్ర వేసుకుని దీన్ని అయితే మిక్సీ చేసుకోవాలి. మెత్తగా కాకుండా, మరీ మెత్తగా కాకుండా, మరీ గరుగ్గా కాకుండా మీడియంగా రుబ్బుకోవాలన్నమాట. మనకి గోంగూర ఆకులు అక్కడక్కడ తగులుతూ ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా రుబ్బుకున్న తర్వాత ఇప్పుడు ఈ పచ్చడిని అయితే తాలింపు పెట్టుకోవాలి. ఈ పండు మిరప పచ్చడి కేజీ పండు మిరపకాయలకి పావు కేజీ ఉప్పు, పావు కేజీ చింతపండు వేసి తొక్కి జాడీలో నిల్వ చేసుకుంటే ఎన్నాళ్ళైనా ఉంటుంది. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా గోంగూర పచ్చళ్ళు, టమాటా పచ్చళ్ళు, పండు మిరప పచ్చడి కింద తాలింపు పెట్టి వాడుకోవచ్చు. తాలింపు కోసం ఆయిల్ వేడెక్కాక అందుట్లో ఇంగువ, వెల్లుల్లిపాయి, మెంతులు, కరివేపాకు, ఎండుమిర్చి, పసుపు ఇవన్నీ వేసుకుని జీలకర్ర, ఆవాలు అన్నీ వేగిన తర్వాత దీంట్లో ఇది నూరుకున్న పచ్చడి కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఈ ఆయిల్ గోంగూర పచ్చడిలో ఎప్పుడైనా నూనె కోస్తే ఎక్కువగానే ఉండాలండి, నూనె లేకపోతే రుచి ఉండదు. అలాగే ఈ gongura pachadi తాలింపుకి మనం ఎప్పుడూ కూడా సన్ఫ్లవర్ కన్నా వేరుశనగ నూనె వాడితే ఇంకా బాగుంటుంది పచ్చడి టేస్ట్. ఇలా తాలింపు పెట్టుకున్న పచ్చడిని అయితే ఒక కంటైనర్లో తీసుకుని స్టోర్ చేసుకుంటే మనకు 10-15 రోజుల దాకా వాడుకోవచ్చు ఈ పచ్చడి. మీకు నచ్చిందా? నచ్చితే నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్.